నిప్పు కణమే, కనులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
జనాభా ఎంత? 700 జనాభా. 700 జనాభా అంటే మీ ఊరికి మ్యాక్సిమం 50 ఇండ్లు రావు ఒక సంవత్సరంకు. మీరు ఒకవేళ మీరందరూ కలిసికట్టుగా ఉండి ఈ ఒక్కసారి చేతి గుర్తు ఓటేసి లీడు తీసుకొస్తే, నేను అన్న రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, అన్న అంతా బడుగు పోయిన వర్గాలు ఉన్నారు, ఎస్సీలు ఆ బీసీలు చాలా ఉన్నారు. అలాగ ఎంత లేదన్నా కానీ ప్రతి ఒక్కరికి ఒక 150 ఇండ్లు అయితే అన్న ప్రతి ఒక్కరికి ఇండ్లు అయితే మీరు దయచేసి అన్నగారు ఈ చివరేశ్పల్లి గ్రామంపై శ్రద్ధ వహించి అమ్మ మనకు ఒక సంవత్సరానికి, ఇప్పుడు ఒక సంవత్సరానికి మనకు 50 ఇండ్లు వస్తాయి సురేష్పల్లి గ్రామానికి. ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు ఏమైనా ఇండ్లు ఇవ్వాలంటే ఖాళీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఎవడు ఇప్పుడు రేపు ఒక్కడు ఆడొక్కడు ఈడొక్కడు బీజేపీ వాడు వస్తాడు, ఆడొక్కడు ఈడొక్కడు బీజేపీ వాడు వస్తాడు. ఎవడన్నా బీజేపీ వాడు ఒక 10 ఇండ్లు ఇస్తామని అంటే ముంగడికి రమ్మను, నేను దేనికంటే దానుకున్నా. మేము చెప్తా ఉన్నాం మీకు, మీ సురేష్పల్లి గ్రామానికి ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత 50 ఇండ్లు సబ్సిడీ చెప్తాం. వినయం కూడా చెప్తున్నా, 50 ఇండ్లు ఎవరైతే ముందుకు ముందు ఇండ్లు లేవో వాళ్ళకి 50 ఇండ్లు, 50 ఇండ్ల తర్వాత ఇంకొకళ్ళకి ఇంకా ఇద్దరిద్దరు ఫ్యామిలీలో ఒకటే ఉన్నారు, వాళ్ళకు 50 ఇండ్లు.
పక్కా ఇందిరమ్మ రాజ్యంలో వస్తాయి, మేము కూడా నమ్మకం ఇస్తున్నాం.
5 సంవత్సరాలలో మళ్ళీ వచ్చే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ కాకంటే చూరేశ్పల్లి గ్రామంలో ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు.
గరీబ్ వాళ్ళకి ఇస్తారా?
గరీబ్ వాళ్ళకే అమ్మా ఫస్ట్, ఉన్నోళ్ళకి ఇయ్యరు.
ఉన్నోళ్ళకి ఇస్తారా? మమ్మల్ని పగబడతారు సారు.
అమ్మా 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 సరే సరే
మరి కాదు, పగబడతారు. ఉన్న మాట మాట్లాడితే పగబడతారు.
అమ్మా, నీ పేరేందమ్మా?
ఉన్నోళ్ళకి పేరుతో సంబంధం లేదు.
నీ పేరు? ఒక నిమిషం అమ్మా.
నిన్ను నిలదీసి అడిగితే పగబడతారు.
అమ్మ అమ్మ
మాకు అడిగేటోళ్ళే కావాలమ్మా.
అమ్మ అమ్మ నీ పేరు అమ్మా తల్లి, నీ పేరు ఏం పేరు అమ్మా?
మాట్లాడుతున్నారు సారు, ఇది చెడు మాట కాదు.
ఎంపీ ఎలక్షన్ అమ్మ సాయం ఉండి సామా మీరు.
మీరు ఇదొకసారి ఆలోచించి రానున్న ఎన్నికలల్లా మీరు మా చేతి గుర్తు కోటేసి మనమందరం కూడా బడుగు బలహీన వర్గాలను కూడా డెవలప్ చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడ వినయన్న గారు ఎన్నికల ప్రచారం ఉన్నది. మే 13 నాడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలలో చేతి గుర్తు కోటేసి ఓటేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
పెన్షన్ రాని వాళ్ళకి కొత్త పెన్షన్ ఇస్తాం. ఇల్లులు కూడా ఇప్పటివరకు ఒకటి కూడా కట్టాలి ఈ 10 సంవత్సరాల. గతంలో ఇచ్చిన కాంగ్రెసే ఇచ్చింది. మళ్ళా ఎవరికైతే ఇల్లు లేదో, మొదటి దఫాగా జాగా ఉందో ఆ జాగా ఉన్నోళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తాం. 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. పెన్షన్లు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, మొన్న అప్లై చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఎలక్షన్ కూడా అయిపోగానే 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. బీడీ పెన్షన్ అర్హులై ఉండి 2014 కట్ ఆఫ్ చేసారు కదా, రాని వాళ్ళు కొంతమంది ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లలో వస్తుంది. మళ్ళీ మీకు కరెంటు బిల్లు 200 యూనిట్లది సుమారు మీరు 800 ఇప్పుడు కట్టిందని చెప్పుకుంటారు కదా, దాన్ని ఏముందో చూసుకుందాం. ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులు ఉంటే ఒక రూపాయి కూడా కట్టకూర్రి. ఏదైనా ఇబ్బంది అయితే ఇక్కడ ఉన్న ఎంపీటీసీని కానీ సర్పంచ్లను కానీ వీళ్ళకి చెప్పుండ్రి, వాళ్ళతో మాట్లాడతాం. ఇంకా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చక్కగా మాకు మా నంబర్ తీసుకొని మాకు ఫోన్ చేయరు. మోసపోకుర్రమ్మ, ఎవరు వచ్చి కొల్లి బల్లి మాటలు చెప్తే మోసపోకుర్రి. మీ దగ్గర ఎవరు పని చేస్తారు, ఎవరు ఏం చేస్తారో గ్రహించండి. అంతేగాని ఎవరు వచ్చి ఏదో చెప్పంగానే మాయ మాటలు చెప్పంగానే మనం ఏం చేస్తున్నాం, ఆ బుట్టలలో పడుతున్నాం. చేతుకు గుర్తు మన గతంలో ఇచ్చింది. ఇయ్యాలటి రోజు మన ప్రభుత్వం రేవంత్ అన్న ఇక్కడ ఉన్నాడు, ఉన్నప్పుడు మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటేనే అన్ని విధాలుగా మనకు న్యాయం జరుగుతుంది. నువ్వు మళ్ళా రేపు పోయి ఆయన వచ్చిండు, ఈయన ఇది చెప్పిండు, ఇది ఇత్తరట అది ఇత్తరట అని ఇత్తరట అనే మాటలు పోకుర్రి. ఆల్రెడీ మీకు ఇస్తున్నాం. జీవితంలో ఎప్పుడన్నా కరెంటు బిల్లు ఫ్రీ వస్తుందని అనుకున్నారా ఎవరన్నా? అవునే అనుకున్నారా? నిద్రలో కలలన్నా వచ్చింది ఎప్పుడన్నా?
అరే రామ ఆగమ్మా, నీది ఒక్కడిది రాలే,
అట్లాంటిది నీది ఒక్క
చిన్న ఆయనకు చేపిద్దాం, నీకు చేపిద్దాం. నీ కొడుకుని పెద్దోడిని కొడుకుని అలాని పక్కకు తీస్తే మీ అట్లనే ఉంటాయి రేషన్.
చేద్దాం, ఇక అన్నిటికీ ఆగం కావద్దు. నువ్వు ఎలక్షన్ల మోసపోకుండా మీరు లీడ్ ఇస్తే ఇవన్నీ వస్తాయి. ఇక ఇయ్యక గివ్వే మళ్ళా పట్టుకొని తిరిగిర్రా, ఇక భగవంతుడే మీకు దిక్కు, ఆ రాముడే మీ దిక్కు. ఇక ఇక మీ ఇష్టం.
ఖచ్చితంగా బియ్యం కార్డులు చీల్చేద్దాం, మూడు మూడు బియ్యం కార్డులు చేద్దాం.
ఇక
ఒక్కొక్క
గంత దూరం ఎందుకున్నారు? వేరూరు వాళ్ళ? సరే కూర్చోరు కూర్చోరు. అయితే ఈ రాష్ట్రంలో రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అయింటే ఇంకా కొన్ని మీ బాధలు ఇప్పటికే పోతుండే. ఏమున్నది, గెలిచినోడు ఊర్లో వాడు తిరుగుతుండు, అన్నవాడు హైదరాబాద్లో ఎన్న తిరుగుతుండు. మేమేమో ఓడిపోయి మా ప్రభుత్వం ఉండి కూడా మీకు సేవ చేయడానికి మీ దగ్గరకు వచ్చినాం. మీకు ఏదైతే మనం 6 గ్యారెంటీలు చెప్పినామో ఎలక్షన్ టైంలో మీరు నమ్మలే. ఇక వాళ్ళు వచ్చి ఊ ఏ అనగానే ఆయన నమ్మిర్రు. ఆయన మనిషికి ఏమొచ్చినాయో నాకు తెలియదు, ఇక భగవంతుడు తెలుసు. ఆయన ఇయ్యంగానే ఖుషి ఖుషి అయిపోయి ఆయన మటన్ గిటన్ కొనుక్కొని ఒకడు మటన్ పంపిండు, ఒకడు 1000 పంపిండు, మంచిగా 10 రోజులు మంచిగా నడిచింది. ఇక మిగతా రోజులన్నీ 5 సంవత్సరాల పోడు మళ్ళీ బాధలే.
ఇవన్నీ ఎత్తేసిండు.
సుమారు 1,00,000 రూపాయలు మీ వాళ్ళు 20,000 25,000 ఇస్తే మిగతా 75,000 నేను కట్టి శివాజీ విగ్రహం ఇప్పించిన. ఎందుకు అది అందరు కలిసి ఐకమత్యంగా ఉండాలని చెప్పి ఆ విగ్రహం పెట్టించినాం. పిల్లలు కానీ జర చెడిపోతున్నారు కదా ఆడ ఈడ తాగి చేసి అవని ఇవని, అందుకోసం పిల్లలు మంచిగా ఉండాలా, అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టద్దు, మంచిగా ఉండాలా అని చెప్పి మనం ప్రతి గ్రామంలో పిల్లలు అడిగితే శివాజీ విగ్రహం పెట్టించినాం. ఇక ఏం ఆలోచన లేదు, ఊళ్ళో రాగానే ముఖం చూసేది లేదు, ఏం లేదు, ఏం చెప్పంగానే ఏదైనా ఇయ్యంగానే కథ ఆగమైపోతున్నాం. మొట్టమొదటిసారి మీ ఊరికి నల్ల పోచమ్మ గుడికి ఇచ్చినాకనే నేను మీ ఊరికి వచ్చిన.
ఇచ్చినాం 31 ఇచ్చినావు.
తెలుసు అంటారు, హలో తెలుసు అంటారు, అన్ని అంటారు, మళ్ళా మీ స్వార్థం మీకే. ఇక మరి ఎందుకు తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు?
ప్రతిసారి ఇస్తుండు, గణపతులకు కూడా ఇస్తుండు, పిల్లలు పోయినాక ఇయ్యరు అందరు.
రేపటి నాడు గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, ఇంకో ఎలక్షన్ కానీ ఏదున్నా కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక ప్రతి ఓటు కూడా చేతి గుర్తు మీద వేస్తే మీ పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. అర్థమైందా అమ్మ? ఇవన్నీ ఇప్పుడు అమ్మ చెప్పినట్టు నేను కక్ష సాధింపులు ఇవన్నీ ఏముండే అవి అయిపోయింది. కక్ష సాధింపులు వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఖతం అయిపోయారు వాళ్ళు. అర్థమైందా? మొత్తం వాళ్ళందరూ కలిసి గడ్డేర్లు వేసేసి పంపించేసినాం.
మీరు మంచిగుంటే మేము మంచిగుంటాం, మా ఊళ్ళో
అంతే. ఫస్ట్ మీరు మంచిగా ఉండరు, మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉన్నట్టే.
తండ్రే శంఖారావము తనయుడు సమరపు బాణము జనమే బలమై కదిలెడియో యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము శత్రువు తడబడు శౌర్యము ధైర్యము శ్వాసై కదిలేనే. విధి తల వంచేటి విజయాలు ఎటు చూసినా కన్నీరే తుడిచే మనసున్న మారాజురా. రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు, జనం నుదుటి రాతలు పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులై జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే యువతకు భవిత పేరు అతడే. వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై. అధిపతి.
అరే ఆర్మూరు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా. ప్రొద్దుటూరి వినయన్న జెండా జనం గుండెల నిండా. ఆర్మూరు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా. ప్రొద్దుటూరి వినయన్న ఎత్తిన జెండా జనం గుండెల నిండా. ఆర్మూరు గడ్డ మీద కాంగ్రెస్ జెండలెగి.
నేటి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు చిమ్రాజ్పల్లి గ్రామానికి విచ్చేసినటువంటి మన ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన్న గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న పెద్దలందరికీ, మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు చిమ్రాజ్పల్లిలో ఇప్పుడే మన వినయన్న గారు ఉపాధి హామీ పనిచేస్తున్నటువంటి మన అమ్మలు అక్కల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే అందరూ కూడా సమస్యలు చెప్తా ఉన్నారు. మొన్న మీరు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయమ్మా డిసెంబర్లో. అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ చిమ్రాజ్పల్లిలో కానీ ఆర్మూర్లో కానీ గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఒక్కసారైనా మీ దగ్గరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీకేమన్నా మరి నన్నైతే గెలిపించిర్రు, మీ ఊర్లో కానీ మీ మహిళలకు కానీ మీ ఇంటి పరంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయా, లేకపోతే హెల్త్ పరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని చెప్పేసి అడగడానికి వచ్చిండా అని చెప్పేసి నేను మిమ్మల్ని ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోమని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అన్న 2 సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయినా కానీ ఈరోజు మీ ముందుకు వచ్చి మీకు ఏం సమస్యలు ఉన్నాయో అని చెప్పేసి తెలుసుకోవడానికి వచ్చిండమ్మా. కావున మీరంతా ఒక్కసారి గమనించాలా, మనం వేసిన ఓటు అంటే బుల్లెట్ కంటే విలువైనది. కావున మీరు ఓటు వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించాలా, ఎవరు వస్తుర్రు, గతంలో ఏం పని చేసిర్రు, వీళ్ళు ఎవరు, ఏ పార్టీ వాళ్ళు అని చెప్పేసి తెలుసుకోవాలమ్మా. తెలుసుకోకుండానే మీరు ఏదో ఎలక్షన్లలో వాళ్ళు ఇచ్చే తాయిలాలకు లొంగి మీరు ఎవరికో ఎవరికో ఓటేస్తే వాడు 5 సంవత్సరాలు మనకు కనబడకుండా పోతున్నాడు. మీరు ఒక్కసారి గమనించాలా, పబ్లిక్లో ఉండే మనిషి ఇటు గుడులకు, ఇటు బడులకు, ఇటు నిరుపేదలకు అందరికీ అండగా ఉండే మనిషి మన వినయన్న గారు. అదేవిధంగా రాష్ట్రంలో రేవంత్ అన్న గారు. మీరు ఒకసారి గమనించాలా, ఏదైతే మొన్న 6 గ్యారంటీలు ఇచ్చినామో ఆ 6 గ్యారంటీలు మొత్తం కూడా ఒకటి ఒకటి మొత్తం కూడా అమలు చేస్తా ఉన్నాం. మీకు ఉచిత బస్సు, 500 సిలిండరు, 200 యూనిట్ల లోపున్న కరెంటు బిల్లు ఉచితంగా వచ్చింది. మీకు మహిళా సంఘాలకు కూడా గతంలో వడ్డీ వసూలు చేస్తుండే, మీకు మొన్న మొన్న కూడా మహిళా సంఘాలందరినీ పిలిచి మన రేవంత్ అన్న గారు వడ్డీ మాఫీ చేస్తా అని చెప్పేసి అనే కార్యక్రమం కూడా పెట్టిండని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీరందరూ ఇక్కడ మహిళా భవనం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టించిర్రు, మీరు గుర్తు చేసుకోవాలా. సురేష్ నగర్ కాలం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అదంతా ప్లాట్లు ఇచ్చి ఇండ్లు ఇచ్చిర్రు. ఈ 10 సంవత్సరాలంతా ఏమైపోయిందంటే ఢిల్లీ అయిపోయింది, గేమ్ అంతా మాఫీ అయిపోయింది. 10 సంవత్సరాలు పరిపాలించుకున్నారు, దోసుకొని పోయిర్రు. కావున రానున్న మే 13 ఎన్నికల్లో ఎక్కువ నేనేం మాట్లాడతలేమ్మా, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. అవన్నీ నెరవేర్చాలంటే మాకు బలం కావాలా. బలం కావాలంటే మీరు మొన్న వేసిన ఓటు చెత్త బుట్టిలో పోయింది. కావున రానున్న ఎన్నికల్లో చేతు గుర్తు కోటేసి ఇక్కడ ఆర్మూర్ అసెంబ్లీలో వినయన్న గారికి బలం చేకూర్చి పార్లమెంట్ లో రేవంత్ అన్నకు బలం చేకూర్చాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చిమ్రాజ్పల్లి గ్రామస్తులకు ధన్యవాదాలు చెప్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై భారత్.
చిమ్రాజ్పల్లి గ్రామ ప్రజలకందరికీ, అదేవిధంగా నందిపేట మండల్ ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొదటి కార్యక్రమం మీ గ్రామంలోనే తీసుకోవడం జరిగింది. నేను మొట్టమొదటిసారి మీ గ్రామానికి వచ్చేటప్పుడు కూడా మీ పోచమ్మ గుడికి 31,000 రూపాయలు 8 సంవత్సరాల క్రితం ఎంపీటీసీ సీనన్న చెప్తే మీ గ్రామానికి అవి ఇచ్చి మీ గ్రామానికి రావడం జరిగింది. దాని తర్వాత ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు చేసినాం. శివాజీ విగ్రహం కూడా మనం పెట్టించిందే. మళ్ళీ దాని తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో మాత్రం కొంత మీరు అటు ఇటు చూసిర్రు అనేది నాకు అర్థమైపోతున్నది. మళ్ళా వచ్చి మహిళా సంఘం కావాలని అడుగుతున్నారు. అవమ్మా వేసిందేమో బీజేపీ పార్టీకి వేసిర్రు, ఆయననేమో మరి ఏడ తిరుగుతున్నాడో నాకు తెలియదు. మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఎవరు ఉంటారో వాళ్ళకే అవకాశం ఇస్తే గ్రామాలు అభివృద్ధి అవుతాయి, మనం అభివృద్ధి అవుతాం. అంతేగాని రాష్ట్రంలో ఒక పార్టీ ఉంటే మనము ఇంకో పార్టీకి అవకాశం ఇస్తే అభివృద్ధి జరగదు. కనుక తప్పకుండా వచ్చే ఎలక్షన్లో మీకు వచ్చే 13 మే నాడు ఎలక్షన్ ఉంది, తప్పకుండా మీరు చేతి గుర్తుకు వేసి గెలిపించుకోండి. అదే రకంగా వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఏ ఎలక్షన్ అయినా సరే మీ ప్రతి ఓటు కూడా చేతి గుర్తు మీదనే వేసి గెలిపించుకోర్రి. ఈ మహిళా సంఘంకి మీకు తప్పకుండా నిధులు ఇస్తున్నా. మీరు జాగా ఉందా చూసుకోరు. ఉందా జాగా? ఉందా? ఉందా జాగా? ఉంది అంటే పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఒక వారం రోజుల్లో వచ్చి మీ యొక్క నాయకులతో కొబ్బరికాయ కొట్టించి పని చాలు చెప్పిద్దాం, సరేనా? ఇదే ఇంకేదన్నా సమస్య ఉన్నా చెప్పుండ్రి. మీ దగ్గర బడి మంచిగా ఉందా? బడికి బాగానే ఉందా? బడికి ఏదన్నా నిధులు కావాలన్నా ఇస్తా. ఇంకా ఏదన్నా ప్రధాన సమస్య, ఇంకేదన్నా ప్రధాన సమస్య ఉంటే కూడా చెప్పుండ్రి. సంఘాల గురించి చాలా మంది ఉన్నారు. ఆ ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ పథకం కింద 5 లక్షల రూపాయలు ఒక మీ గ్రామానికి సుమారు 20-25 ఇండ్లు ఎలక్షన్ కాగానే మొదటి దఫాగా ఇద్దాం, అది పెట్టుకోండి. దాని తర్వాత మీకు కంపల్సరీగా నిధులు ఇద్దాం, కానీ ఫస్ట్ అయితే దీనికి చేసుకుందాం. స్కూలుకి ఏదన్నా ఉంటే సమస్య ఉంటే చెప్పుర్రి, కిచెన్ కానీ బాత్రూమ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దానికి నిధులు ఇద్దాం. అదే రకంగా ఇంకేదన్నా ప్రధాన సమస్య మీకు ఏదన్నా ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, మాకు ఒక 4-5 లక్షలు ఇస్తే అయిపోతుంది అంటే కూడా దాన్ని నేను నిధులు ఇస్తా.
ఈ మహిళా సంఘం మాత్రం మొదటి దఫాగా ఇస్తామా. మీరు మంచి భారీ మెజారిటీతో గెలిపించుకోండి. మీ గ్రామంలో వచ్చే మెజారిటీ మీదకి వెళ్ళి మీకు పైసలు ఇస్తా. మీరు ఎంత మెజారిటీ ఇస్తారో అన్ని పైసలు ఇస్తా, మొత్తం దగ్గరుండి కట్టిస్తా. అది కూడా చెప్తున్నా. ఇక నాకు వేరే సమస్య ఇక్కడ ఏం లేదు కనుక ఇండ్లు లేవు. నేను ఆల్రెడీ చాలా వరకు ఇంటింటికి వచ్చినాం, మేము ఎలక్షన్లో వచ్చినాం. ఆయన ముఖం చూసిర్రు ఎమ్మెల్యేది? అవమ్మా ఒక్కసారి చూసిర్రు. ఇక ఊ యా ఊ అనగానే ఆయనతో ఓ ఇక ఏం నా చిన్నమ్మో నాకు తెలియదు. ఒక 2-3 నెలలకు అర్థమైపోతుంది దుకాణం ఆయనది కూడా బంద్ చేసేస్తారు. సరేనమ్మా, జర కంపల్సరీగా వేయండి చేతి గుర్తుకి. ఏదున్నా సరే, ఏ ఎలక్షన్ అయినా సరే మన ప్రభుత్వం ఉంది కనుక చేతి గుర్తుకేసి గెలిపించుకోండి. అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుంది. మళ్ళీ తప్పు చేసినాం అనుకోండి అభివృద్ధి జరగదు. మనం పోయినసారి పార్లమెంట్లో పువ్వు గుర్తుకు వేసినాం, అరవింద్ అనే వ్యక్తిని గెలిపించినాం. ఈ గ్రామానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, ఒక్క రూపాయి. ఈ ఇటు పొంట కూడా నాకు తెలిసి తలవేదకు ఒకసారి ఎటో పోయినట్టున్నాడు, అటు ఇసుక చెక్ డ్యామ్ దిక్కు అటు ఎటో ఒకసారి పోయిండు గంతే. ఈ పొంట ఎప్పుడు కూడా రాలే. నేనైతే నాకు తెలిసి ఎన్నోసార్లు వచ్చిన మీ గ్రామం కానీ లక్కంపల్లికి కానీ తలవేదకైతే ఒక 10 సార్లు వచ్చిన. ఇక రేపు మీరు మంచి లీడ్ ఇస్తారంటే మీ దగ్గర 10 సార్లు వస్తా, వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇచ్చిపోతా, వట్టి చేతులతో పోను నేను. సరేనమ్మా, ఓకే. అందరు కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈ
ప్రొద్దుటూరి వినయన్న ఆర్మూరు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా. ప్రొద్దుటూరి వినయన్న ఎత్తిన జెండా జనం గుండెల నిండా. అగో కష్టజీవుల బాధలు తెలిసినోడు రా మన వినయన్నారా. అరుణమ్మ సుదర్శన్ల కడుపు పంటరా మన వినయన్నారా. కోమన్పల్లి గ్రామము ముద్దు బిడ్డడు మన వినయన్నారా. ఉన్నత చదువులు చదివి ముందుకొచ్చెరా మన ముందుకొచ్చెరా. చేతి గుర్తు కోటేద్దాం వినయన్నన గెలిపిద్దాం, చేతి గుర్తు కోటేద్దాం వినయన్నన గెలిపిద్దాం. చలో అవినీతి అన్యాయము ఎదురించంగా పోరు జెండనెత్తెరా. 10 మంది మేలు కోరే పనులను చేస్తూ ప్రజల మధ్య ఉండెరా. ఎవరెన్ని కుట్రలు మోసాలు చేసినా వెనకడుగు వేయడు. ప్రజాసేవ లక్ష్యమంటూ కదిలిన వాడు ప్రజలు ప్రాణమంటడు. ప్రజాసేవ చేయనీకి వినయన్న ముందుకొచ్చే, చేతి గుర్తు కోటేద్దాం వినయన్నని గెలిపిద్దాం.
అన్న అంటే ఆదుకునే బంధువాయరా, అన్న బంధువాయరా, ఆపదల్ల తోడుగుండె ప్రజల మనిషిరా మన వినయన్నారా. అన్న అంటే ఆదుకునే బంధువాయరా, అన్న బంధువాయరా, ఆపదల్ల తోడుగుండె ప్రజల మనిషిరా మన వినయన్నారా. ఏ స్వార్థం లేనోడు, ప్రజాసేవ కలిగినోడు, ఏ స్వార్థం లేనోడు వినయ్ కుమార్ అన్న చూడు. భలే కులమత భేదము లేక కూడి ఉంటాడు అన్న మనతో.